కొండాపురం మండలం సాయిపేట పంచాయతీ వెల్లటూరువారిపాలెం గ్రామంలో సిమెంటు రోడ్డు నిర్మాణానికి బుధవారం telecom advisory committee Udayagiri director Tatikonda Anusha, మాజీ జెడ్పీటీసీ దామా మహేష్, టీడీపీ నాయకులు దామా శివబాబు ఆధ్వర్యంలో శంకుస్థాపన జరిగింది. వినూత్నంగా గ్రామంలోని అందరి చేత పూజలు చేయించి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా తాటికొండ అనూష, దామా మహేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపడుతున్నట్లు తెలిపారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నిధులు మంజూరు చేయించడం పట్ల వారు కృతజ్ఞతలు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్లన్నీ గుంటలుమయంగా మారిపోయాయని, ఎక్కడా కూడా తట్టమట్టి కూడా వేయలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనుగుంట మాధవరావు, చెరుకూరి మాల్యాద్రి, మల్లిబోయిన అంకయ్య, మల్లిబోయిన మాధవరావు, బొబ్బల మాలకొండయ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 branded leggings 299, 3 branded night dresses 899, 3 Jaipur print nighties 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.